అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా పిల్లలు ఆడపడుచులు వచ్చారు. 4 రోజులు సంతోషంగా గడిపారు. ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారండి. సంధ్యారమ్య ముందు రోజు రాత్రే వెళ్ళిపోయారు. ఈరోజు తెల్లవారుజామున మా ఆడపడుచులు కూడా వైజాగ్కి ప్రయాణమై వెళ్ళిపోయారు. అందరూ ఒకేసారి వెళ్ళేసరికి ఇల్లంతా బోసిపోయినట్లు అయిపోయిందండి. మా మరిది గారు కూడా ఊళ్ళో లేరు. ఆయన ఫ్రెండ్స్తో కలిసి ఏదో పని మీద ఊరు వెళ్ళారనమాట అండి. ఒక్కసారిగా ఇల్లంతా ఖాళీ అయితే ఏంటోగా అనిపిస్తుందండి. అలా అని చెప్పి నేనేమి ఖాళీగా ఉండను అనుకోండి. మన ఇంటికి వచ్చే చిలకలు, ఆవులు, మన ఇంటికి వచ్చేవాళ్ళు, వీళ్ళతో ఎంగేజ్ అయిపోయి ఉండటం నాకు అలవాటు. అంటే పశుపక్షాదులతో, చెట్టు పుట్టలతో కూడా మాట్లాడేసుకుంటూ ఉంటానండి. అందువల్ల నాకు అంత బోరుగా ఏమీ అనిపించదు. ఉదయమే మళ్ళీ నాకు నచ్చినట్లుగా ఒక స్ట్రాంగ్ కాఫీ కలుపుకున్నాను. 10 మందితో కలిసి ఉన్నప్పుడు మన ఇష్టాలు అయిష్టాలు ఏమీ గుర్తురావండి. ఒంటరిగా ఉన్నప్పుడే గుర్తుకొస్తాయి. వీలైనంత మటుకు నెగిటివ్ అయ్యి అయిష్టాలయ్యి ఏమీ గుర్తు తెచ్చుకోకుండా పాజిటివ్గా ఆలోచించటం ద్వారా, 10 మందితో కలిసి మాట్లాడటం ద్వారా మన బోరుని, నెగిటివిటీని పక్కకు పెట్టేయొచ్చండి. ఉదయమే కాఫీ కలుపుకున్నాను. పిన్నిగారికి కూడా ఒక కప్పు కాఫీ ఇచ్చి ఆమెతో కొద్దిసేపు కబుర్లాడాను. ఇక చిలకలకి ఫుడ్ తీసుకుని పైకెక్కాను అనమాట అండి. మనకి ఆనందాన్ని ఇచ్చే ఏ అంశమైనా సరే అండి, ఎక్కువ తరువుగా చూస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. మన ఇంటికి వచ్చే చిలకలు ఇచ్చే ఆనందం మాత్రం మరి ఇక ఏమీ ఇవ్వవేమో అని అనుకుంటానండి. ఇక పైకి వెళ్ళేసరికి పావురాలు, చిలకలు అన్నీ రెడీగా ఉన్నాయి. వాటికి ఆహారం వేసేసి ఇక కాఫీ తాగుతూ కూర్చున్నానండి. ఇక నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావటం బిగించేస్తాయి అన్నమాట అండి చిలకలు. ఈ చిలకలు రావటం గమ్మత్తుగా ఉంటాయి. వాటికి చాలా భయం అనమాట. నిజానికి ఈ సోలార్ సిస్టమ్ వేసినప్పటి నుంచి అన్ని రావు చిలకలు రావు అని మైండ్లో ఫిక్స్ అయిపోయానండి. కానీ అస్సలు ఒక్క చిలక కూడా తగ్గకుండా చాలా బాగా వస్తున్నాయి అనమాట అండి. అంటే ఈ సోలార్ సిస్టమ్ వల్ల మనకి ప్లస్సే అయ్యింది తప్ప మైనస్ ఏమీ అవ్వలేదు అని చెప్పి చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట అండి. పైగా చిలకలు ఒక్కటే కాదండి, ఉడతలు, పావురాలు, తర్వాత చిన్న బుర్రు పిట్టలు, కాకులు, చిలకలు అన్నీ కలిపి తినేస్తూ ఉంటాయండి. నాకు అది కూడా చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుంది.
ఇక ఆ చిలకల్ని చూసుకుని కిందికి వచ్చి నా పనులన్నీ చూసుకునేసరికి రమణమ్మ, పరదేశి వీళ్ళు వచ్చారు. దసరా పండుగ వస్తుందంటే దసరా మామూళ్ళకి వస్తారు కదండి. ఈ రోజు నుంచి దసరా మామూళ్ళు ప్రారంభించారంట. వాళ్ళకి డబ్బులు అయ్యి ఇచ్చి పంపించాను అనమాట. ఆనంద అదే అటు వెళ్తాను, అందుకే తాడేరు. వరా వరా తాళం వేసుకుని ఎల్లు అంటున్నా. అది అండ ఉంది, అది తీసి వాళ్ళది ఎవరిదో ఉంది కదా అక్క వేళ. ఆయన అక్కడికి వెళ్తానన్నారు.
వెళ్తున్నారా? ఇంకా మీ ఆడపడుచులు వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయారు.
అదే వెళ్తా. లేదు, వెళ్ళిపోయారక్క, పొద్దున్నే వెళ్ళిపోయారు.
ఇప్పుడు పొద్దురా పొద్దున్న ఇందాక ఉన్నారు జనం.
రాత్రి సంధ్యారమ్య వెళ్ళిపోయారు, పొద్దున్నేమో ఆడపడుచులు వెళ్ళిపోయారు. సరే, నువ్వు తలుపులు వేసుకుని వెళ్ళమ్మా, పర్లేదు.
ఎవలేరేమో ఇంట్లో.
లేదు. ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ చేసుకుంటున్నారనమాట అండి. ప్రతి సంవత్సరం చేస్తారు. నేను వీడియో కూడా పెడతాను కదా. ఇప్పుడేంటి కృష్ణాష్టమి అయిపోయింది కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. వైష్ణవ సాంప్రదాయంలో ఈరోజు చేస్తున్నారనమాట అండి వీరు. మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం ఉట్టి కొట్టే వేడుక ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. మా ఇంటికి దగ్గరే కాబట్టి బేబీ వాళ్ళ అమ్మగారు, ఆదిలక్ష్మి గారు, మేము అందరం నడుచుకుంటూ వచ్చామన్నమాట అండి. ఇర్రింకి పద్మారావు గారు, కృష్ణవేణి దంపతులు అనమాట అండి. మా అత్తమామలు ఉన్నప్పటి నుంచి మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళ తల్లిదండ్రులు చేసినట్లుగానే ముగ్గురు కొడుకులు కూడా ఇంకా కృష్ణాష్టమి వేడుకలు అలా ఎవ్రీ ఇయర్ చేస్తారు. వీరు పెద్ద అబ్బాయి, ఎల్లో షర్ట్ వేసుకున్న అబ్బాయి రెండో అబ్బాయి, ఇదిగోండి తనేమో మూడో అబ్బాయి. ముగ్గురు కూడా అన్నదమ్ములు కలిసికట్టుగా ఉంటారనమాట అండి. 3 అంతస్తుల బిల్డింగు, వరుసగా ముగ్గురు ఉంటారనమాట అండి. ఈ బాబుకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, ఆఖరి అబ్బాయి. ఇద్దరు అబ్బాయిలకి మ్యారేజ్ అయ్యిందనమాట. దిగువన ఒకళ్ళు ఉంటారు, పైన ఒకళ్ళు ఉంటారు. ఎక్కడ చూసినా మొత్తం కృష్ణుడి బొమ్మలు అన్నీ ఇట్లానే కనిపిస్తూ ఉంటాయండి. కృష్ణయ్య వేడుకల్ని ఎవ్రీ ఇయర్ చేస్తారనమాట వీళ్ళు. నేను ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటానండి, వచ్చినప్పుడల్లా కంపల్సరీ పెడతాను వీడియో కూడా. మీరు గమనించుంటారు, వాళ్ళ ఇంట్లో వాల్ పోస్టర్ లాగా ఇలాగా ఎటు చూసినా కృష్ణయ్యలేనండి. మా ఇంట్లో ఉన్నట్టే వాళ్ళకి కూడా అన్నీ కృష్ణయ్యలే ఉంటారు. వీళ్ళింట్లో మన కృష్ణయ్య లాంటి ఇత్తడి కృష్ణయ్య ఉంటాడనమాట అండి. వాళ్ళు చాలా బాగా డెకరేట్ చేసుకున్నారు. ఇదిగోండి వెనకంతా కూడా ఇట్లాగా కృష్ణయ్యకి ఒక ప్లేస్ అంటూ పెట్టుకుని ప్రత్యేకంగా డెకరేట్ చేసుకున్నారు. ఇది చూసినప్పుడు నాకు అనిపించింది మనం కూడా కృష్ణయ్య దగ్గర ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని. ఎందుకంటే నేను టీవీ దగ్గర పెట్టేసి ఉంచాను అనమాట. అట్లానే దిగువన ఎక్వేరియము ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నిటికన్నా ఆ కృష్ణయ్య బ్యాక్గ్రౌండ్ చాలా బాగున్నదండి. సేమ్ కృష్ణుడిదే ఇక్కడ కూడా ఉంది కదా, దిగువన ఉన్నట్లే ఉంది.
అవునా? సేమ్ చేశారా? అవునా? అలానేనా? ఓ very good. Krishnaiah ఎక్కడుంటే అక్కడ బృందావనమేనండి. నాకు దిగువన పైన కూడాని కృష్ణయ్య వాల్కి ఉన్నది చూడండి, ఆ పోస్టర్ చాలా బాగా నచ్చిందనమాట. ఇదంతా కూడా బాగా డెకరేట్ చేసుకున్నారు. అన్నీ కృష్ణుడికి సంబంధించిన థీమ్తోనే డెకరేట్ చేసుకున్నారనమాట. ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చినాయండి. ఇప్పుడు మధ్యాహ్నం ఏమో భోజనాలు అనమాట అండి. ఈవినింగ్ ఏమో పూజ, ఉట్టి కొట్టే సంబరం అంతా కూడా జరుగుతుంది అనమాట. ఈ చిన్న చిన్న పిల్లల హడావిడి అయితే చెప్పలేమండి.
వీడు తీసాడనమాట వీడియో.
వాళ్ళే వడ్డిస్తామని అంటున్నారు. మన వీడియో కూడా వాళ్ళే తీశారనమాట భోంచేసేటప్పుడు.
Thank you నాన్న. ఈ పిల్లలందరికీ సరదా అనమాట.
ఇక మేము మా భోజనాలు పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరాము.
ఓకే నాన్న, బాయ్ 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 బుజ్జి, ఈవినింగ్ వస్తాను నేను, ఉంటానమ్మా. ఇటు నుంచి వచ్చేసాం, ఇందాక అటు నుంచి వచ్చాం, ఇప్పుడు ఇటు నుంచి. వీళ్ళు చూడండి ఎన్ని రకాల మొక్కలు వేసుకున్నారు.
చాలా రకాలు.
అరటి నేను అవునండి అవునండి.
ఆయన ఏమైనా పైన ఇచ్చేవారేంటండి?
కృష్ణయ్య తండ్రి, ఇగో చూడండి చీర ఇలాగ ఆరేశారు వీళ్ళు. అంటే ఒకటే మబ్బుగా ఉంటుంది. బుజ్జిగారు వస్తే అండి, ఇంకా రాలేదండి, నేను భోజనానికి వెళ్ళొచ్చాను.
మా వారి స్నేహితులు మా వారు కూడా భోజనానికి వస్తారని వచ్చారటండి. కానీ ఆయనకి వేరే భోజనాలు ఉన్నాయి. అంటే దిన కార్యక్రమానికి వెళ్ళాల్సి అక్కడికి వెళ్ళారు మా వారు. నేనేమో ఇక్కడ కృష్ణయ్య భోజనాలకి వెళ్ళాను అనమాట అండి. ఉదయం నుంచి ఖాళీ లేకుండా అలా ఏదో ఒకటి ఎంగేజ్ అయ్యే ఉన్నాము. మీరు గమనించారా అండి? అంటే ఇంకా బోరు లేకపోతే ఏమీ తోచట్లేదు అనేదానికి ఆస్కారమే లేదన్నమాట అండి. ఇక మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎక్కడెక్కడి నుంచో అండి, ఎంతో దూరాల నుంచి ఎంతో అభిమానంగా వస్తూ ఉంటారు. ఒక్కో రోజు ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ కూడా వస్తూ ఉంటారండి.
ఎక్కడి నుంచి వచ్చారండి? ఏలూరు నుంచి వచ్చారు మన ఫ్యామిలీ మెంబర్స్. వీరు ముగ్గురు తోటి కోడళ్ళంట. వరుసగా ఉన్నారా? మీరు పెద్ద పెద్ద, 2 3, ముగ్గురు తోటి కోడళ్ళు అంటండి. చాలా thanks అమ్మా, చాలా thanks అండి, thank you. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? కర్ణాటక, బళ్ళారి. బళ్ళారి నుంచి వచ్చారు మన ఫ్యామిలీ మెంబర్స్.
ఆ!
అక్కడే మీ అడ్రస్ అడిగి ఇలా వచ్చాను.
అవునా? ఓకే అమ్మా.
ఈవిడ మీ వీరాభిమానండి అమ్మాయి, మామూలు వీరాభిమాని కాదండి.
ఓకే. <laughs> Thank you. Thank you అమ్మా. Thank you అమ్మా.
అందరూ వచ్చిందే మీకోసం వచ్చిందండి.
Thank you అమ్మా. Thank you very much.
మేమేదో పని మీద వస్తుంటే ఈవిడ మిమ్మల్ని చూడడానికి వచ్చిందండి.
Thank you very much అమ్మా. Thank you. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? విజయవాడ నుంచి వచ్చారు మన ఫ్యామిలీ మెంబర్స్. మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకున్నారా? ఓకే అమ్మా.
ఇంత ప్రేమించి అభిమానించే సబ్స్క్రైబర్స్ని ఇచ్చినందుకు భగవంతునికి నేను ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువేనండి.
హాయ్ అండి. మా వాళ్ళు.
దసరా హడావిడి ప్రారంభమైపోయిందండి. మా సోమేశ్వర స్వామి దేవాలయానికి అంతా లైటింగ్ పెడుతూ ఉన్నారు. అలానే అమ్మవార్లను ఊరేగిస్తూ తీసుకువెళ్తున్నారు. నేను కూడా పూజకు కావాల్సినవి అన్నీ తెచ్చుకోవటానికని మా వారితో పాటు బయటికి బయలుదేరాను అనమాట అండి. అంటే దసరా నవరాత్రులు మా అత్తమామలు ఉన్నప్పటి నుంచి కూడా విశేషంగా చేసుకోవటం మాకు అలవాటు అనమాట అండి. అమ్మవారి కుంకుమ పూజ కోసం కుంకుమ, పసుపు, ఇక పూజా ద్రవ్యాలన్నీ తీసుకోవటానికని మా వారితో పాటు బయటికి వచ్చాను అనమాట. ఇక్కడంతా ఈ సెంటర్లో కూడా అమ్మవారిని నిలబెడతారనమాట అండి. బాగా చేస్తారు ఉత్సవాలు. ఇగోండి ఇక పసుపు కుంకుమలు తీసుకోవటానికి మిల్లుకు వచ్చాను అనమాట అండి. ప్రత్యేకించి మిల్లులో మేము తీసుకుంటాము.
దుగ్గిరాలండి.
ఆ?
దుగ్గిరాలే.
దుగ్గిరాల. దుగ్గిరాల కొమ్ములు అంటండి ఇవి. ఇలా 2-3 రకాల పసుపులు ఆడతారన్నమాట.
ఇవే బాగుంటాయండి.
ఇవే బాగుంటాయి.
ఇవే బాగుంటాయి.
ఈ ఒక రకం. ఈ ఇంట్లో 2 రకాలు ఉన్నాయి. 2 రకాలు ఏంటండి?
కలర్ వేసినండి, కలర్ లేని.
ఓహో, అవునండి, అవునా.
కలర్ వేస్తానండి.
మామూలుగా పసుపు కొమ్ములు ఇలా ఉంటాయి అన్నమాట. మనకి మార్కెట్లో ఇలా దొరుకుతాయి కదా పసుపుగా, కలర్ వేస్తారంట. ఫ్రెష్గా అప్పటికప్పుడు ఆడతారనమాట మిల్లులో. ఇలా మిల్లులో ఆడతారు. తేయాలో కుంకుమ రాళ్ళు ఇలాగా వేసుకుంటున్నారు అండి.
అర కేజీ 50 కేజీ గంట కేజీ.
ఆహా, క్వింటాల్కి కేజీ వేస్తారంటండి కుంకుమ రాళ్ళు. క్వింటాలు పసుపుకి కేజీ కుంకుమ రాళ్ళు వేస్తారంట. ఇవి కుంకుమ రాళ్ళు ఇలా కలుపుతారు అన్నమాట అండి. కలిపి కుంకుమ తయారు చేస్తారు. ఇది మామూలు మన పాత తరం పద్ధతిలో అన్నమాట అండి ఇక్కడ తయారు చేసేది.
చాలా స్వచ్ఛమైన పసుపు కుంకుమ దొరుకుద్ది అనమాట అండి. మా వారి స్నేహితులదే ఈ మిల్లు. బస్ స్టాండ్ ఎదురుకుండా సన్న సందు ఉంటుందన్నమాట అండి. అందులో ఉంటుంది మిల్లు. అన్ని దేవాలయాలకి ఇదిగో కుంకుమ ఎలా వెళ్తుందో చూడండి, అలా బస్తాలు బస్తాలు వెళ్తుంది అనమాట. నేను కూడా ఇంకా పసుపు కుంకుమ తీసుకుని మళ్ళీ ఇంకా నాకు బజార్లో పనులు ఉన్నాయండి, అవి కూడా చూసుకుని
కుదురుద్దా అండి?
మరి ఏ ప్యాకెట్ పెట్టుకున్నారు మీరు?
ఇంటికి బయలుదేరామన్నమాట.
శివయ్యకి హారతి జరుగుతుంది.
దారంతా కూడా ఏ దేవాలయంలో చూసినా సందడేనండి. ఇక నాకు కొంచెం ఫ్యాన్సీ సామాన్లు తీసుకునే పని ఉన్నదనమాట. ఫ్యాన్సీ షాప్కి వస్తే ఇక్కడ కూడా అమ్మవారికి సంబంధించినవే అన్ని, అలంకారానికి సంబంధించిన నగలు, వస్త్రాలు, ఇంకా అమ్మవారి విగ్రహాలు, ఇలాగా ఫైబర్ ఫేసులు, ఇంకా ఒక్కటేంటండి అమ్మవారికి సంబంధించి డెకరేషన్ ఐటమ్స్ ఎన్ని ఉండాలో అన్నీ ఉన్నాయన్నమాట అండి. నాకు ఇవన్నీ చూసినా కూడా చాలా సరదాగా అనిపిస్తుందండి. అంటే ఇవన్నీ కొనుక్కునే మనం సంతోషపడక్కర్లేదు, వెళ్ళినప్పుడు చూసి కూడా చాలా ఆనందం కలుగుద్ది కదండి. ఇదిగోండి దుర్గమ్మ వారి విగ్రహాలు రకరకాలవి ఇట్లా మెట్లు మెట్లుగా ఉండి అమ్మవారి రకరకాలుగా 3D photos ఇవన్నీ ఇప్పుడు ఈ ఇయర్ లేటెస్ట్గా వచ్చినాయి అంటండి.
బాగుంది, బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళకి బాగుంటుంది. ఏంటి ఎంతమంది పిల్లలు వచ్చారు ఏంటి?
బర్త్డే బాయ్ కోసం గిఫ్ట్.
అబ్బో, బర్త్డే బాయ్కి గిఫ్ట్ కొనడానికి వీళ్ళందరూ చూడండి బుడంకాయలు ఎంతమంది వచ్చారు.
ఇక దసరా సందర్భంగా దేవాలయాలన్నీ ముస్తాబవుతున్నాయండి. రకరకాల అలంకారాలు, దీపాలు, లైటింగ్లు, పువ్వుల అలంకారాలతో భలే భలే డెకరేట్ చేస్తూ ఉన్నారండి. ఇక ఇదేమో ఉదయం కృష్ణాష్టమి వేడుకలకి భోజనాలకు వచ్చాం కదండి. సాయంత్రం కృష్ణయ్య పూజ, ఉట్టుకొట్టు వేడుక జరిగిందనమాట. ఇంకా ఆ తర్వాత కృష్ణయ్య భజన కూడా ఏర్పాటు చేశారు. ఇంకా అక్కడి నుంచి ఇది చూస్తేనేమో మన శివాలయం అనమాట అండి. మా సోమేశ్వర స్వామి ఆలయానికి కూడా దసరా సందర్భంగా లైటింగు అన్నీ కూడా పెట్టేసేసారు. ఇవన్నీ చూసుకుంటూ ఇంటికి వచ్చేసరికి మా ఇంటి దగ్గర ఎదురుగుండా ఝాన్సీ వాళ్ళు ఈరోజు సాయి భజన పెట్టుకున్నారనమాట అండి.
వెళ్ళలేదా?
ఉదయం ఏమో అందరూ ఒక్కసారే వెళ్ళిపోయారు అని చెప్పి బోరుగా అనిపించిన ఆ తర్వాత బోరు అని గుర్తు రావటానికి కూడా టైం లేనంత బిజీగా రకరకాల వ్యాపకాలతో డే అంతా గడిచిపోయిందండి. ఏదైనా మన ఆలోచనని బట్టే ఉంటుందండి. ఇంట్లోనే కూర్చుంటే రకరకాల నెగిటివ్ ఆలోచనలు ఇలాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మనల్ని మనం ఎప్పుడూ బిజీగా ఉంచుకోవటం ద్వారా మంచి పాజిటివ్ ఆలోచనల ద్వారా ఎప్పుడూ కూడా ఆనందాన్ని పొందొచ్చండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.